జనవరి నెల ముగిసేలోపు మేషరాశి వారికి అద్భుతమైన రాజయోగం, వీరికి సిరుల వర్షం కురుస్తుంది. మీకున్న పెద్ద సమస్యకి పరిష్కారం లభిస్తుంది. జరగబోయేది ఇదే. జనవరి నెల ముగిసేలోపు మేషరాశి వారి జీవితంలో ఎటువంటి అద్భుతమైన రాజయోగం వీరికి కలగబోతూ ఉంది, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి సమస్యకి ఏ విధమైన పరిష్కారం లభిస్తుంది, అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. ఓం శివశక్తి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికెలో పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైనటువంటి పూజల ద్వారా పరిష్కారం చెబుతున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మేషరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మేషరాశి వారికి ఈ సమయం వీరి జీవితంలో చాలా అద్భుతమైనటువంటి రాజయోగం కలగబోతుంది. ఆలోచన పూర్వకంగా ముందడుగు వేయాలి. సాధించాలన్న పట్టుదలతో కృషి చేయండి. విజయం మీ సొంతం అవుతుంది. అపారమైన సాయం మీకు సరైన సమయంలో లభిస్తుంది. మిత్రులు, కుటుంబ సభ్యులతో సంతోషకరమైన సమయాన్ని మీరు గడుపుతారు. ఇష్టదైవాన్ని ధ్యానించడం శుభప్రదం. అదృష్టకాలం కొనసాగుతుంది. ప్రారంభించిన కార్యక్రమాలు సులువుగా పూర్తి అవుతాయి. లక్ష్య సాధనలో మీ స్వశక్తినే విశ్వసించండి. అభివృద్ధికి సంబంధించిన అంశాలలో విజయాన్ని సాధిస్తారు. అవసరానికి తగిన సహాయం మీకు అందుతుంది. ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగి అభివృద్ధి సాధిస్తారు. అనవసర విషయాల్లో మిత భాషణం శుభకరం. విజ్ఞానం వృద్ధి చెందుతుంది. ప్రశాంతమైన జీవితం మీకు లభిస్తుంది. ఇంటా బయట మంచి చేకూరుతుంది. శ్రీ లక్ష్మీ ధ్యానం శుభప్రదమైన మార్పులైతే కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మేషరాశి వారి జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మీకు మారబోతూ ఉంది. మీకు అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుంది. మీరు ఏ పని చేపట్టినా సరే విజయాన్ని చూస్తారు. మీకు ఈ సమయం చాలా బాగుంటుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మేషరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం మీ యొక్క వ్యాపారంలో కూడా అపారమైన విజయాన్ని పొందుతారు. సంవత్సరం దివ్యమైన ప్రయోజనాలు పొందుతుంది. మీకు ఆర్థిక సంక్షోభం అనేదే ఉండదు. జనవరి నెల చివరి లోపుగా మీకు జీవితం అంతా కూడా మారబోతూ ఉంది. విద్యార్థులకు కూడా ఈ సమయం చాలా అనుకూలమైనటువంటిదిగా ఉంటుంది. వారు తమ కన్న కలలను నెరవేర్చుకోగలుగుతారు. మీరు మీ యొక్క లక్ష్యాలు మరియు ఆశయాల వైపు ప్రేరేపించబడతారు.
2025 సంవత్సరం మీ జీవితం ఏ విధంగా ఉండబోతోందో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. 2025 పూర్తి అయ్యేలోపు అక్టోబర్ నెల బృహస్పతి 4వ ఇంట్లో సంచరించడం చేత మీకు కష్టమైన పనులన్నీ కూడా నెరవేరుతాయి. ఈ సంవత్సరం ఆర్థిక విజయం, అపారమైన సంపద మరియు శక్తితో నిండి ఉంటుంది. ఈ సంవత్సరం మీరు మీ కోరికలన్నీ కూడా నెరవేరుతూ ఉండవచ్చు. మీరు కొత్త ఇల్లు లేదా వాహనం కొనాలనే ఆలోచనలు ఉన్నట్లయితే ఈ సంవత్సరం మీకు చాలా అనుకూలంగా అయితే ఉంటుంది. వార్షిక ఫలితాలు చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం మీరు ఆర్థికంగా చాలా బలంగా ఉంటారు. మీరు చాలా డబ్బు కూడా ఆదా చేస్తారు. ఆరోగ్యం గురించి చెప్పాలి అంటే ఈ సంవత్సరం చాలా మంచి ఫలితాలను కూడా ఇస్తుంది. మీరు దీర్ఘకాలిక వ్యాధుల నుండి బయటపడతారు మరియు ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. మీ మనసు ఆధ్యాత్మిక పనిలో నిమగ్నమై ఉంటుంది. మీరు మనసులో పవిత్రమైన మరియు సానుకూలమైన ఆలోచనలు అయితే వస్తాయి. స్నేహితులతో సయోధ్యకి ఈ సంవత్సరం చాలా మంచిదిగా చెప్పవచ్చు. ఈ సంవత్సరం మీకు మీ యొక్క అన్నయ్య మద్దతు అనేది పూర్తిగా లభిస్తుంది. శని 12వ ఇంటి గుండా సంచరించడం చేత చాలా శుభ ఫలితాలు అయితే వస్తాయి. ఈ సంవత్సరం మీరు కొత్త ఆదాయ వనరులు కూడా పొందుతారు. మీ ఆర్థిక స్థితి కూడా చాలా బలంగా ఉంటుంది. మీరు వ్యాపారంలో విజయం సాధిస్తారు. 2025 సంవత్సరం ప్రారంభం కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడానికి మీకు చాలా మంచిదని నిరూపించవచ్చు. మీరు ఈ సమయం విదేశాలకు వెళ్ళే అవకాశాలు అనేవి అధికంగా ఉంటాయి. మీరు ఆస్తిలో డబ్బు పెట్టుబడి పెట్టినట్లయితే మీరు చాలా ప్రయోజనాలు పొందుతారు. 11వ ఇంటి ద్వారా రాహువు సంచారంతోనే మీకు తగిన ధనలాభం అయితే ఉంటుంది. పరిశోధనలో నిమగ్నమైన వారికి ఈ సమయం చాలా ప్రయోజనంగా కూడా ఉంటుంది. మీరు 2025 చివరిలో కొన్ని హెచ్చు తగ్గులు కూడా చూస్తారు. ఈ సంవత్సరం ప్రారంభంలో విద్యార్థులకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది మరియు వారి యొక్క కలను కూడా మీరు సాకారం చేసుకోవడానికి అనేకమైనటువంటి అంశాలు పొందుతారు. వారికి వారి యొక్క స్నేహితులతో విభేదాలు మరియు వివాదాలు కూడా కలగవచ్చు మరియు వారిపైన విశ్వాసం కూడా ఉండదు. మరొక వైపు ప్రేమలో ఉన్న వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు అయితే వస్తాయి. కొన్ని రోజులు సంతోషంగాను మరికొన్ని రోజులు దుఃఖంతో నిండి ఉంటారు. చూసారు కదండి, మేషరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతిక నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారైతే మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశి వారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ కొత్త కొత్త పరికరాలు తయారు చేయడంలోనూ ఆరితేరి ఉంటారు. యుద్ధ ట్యాంకులు నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలు నడపడం, యుద్ధ విమాన పైలట్లుగాను అనుసంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలో కూడా వీరు నిష్ణాతులుగా చెప్పాలి. ఈ రాశి వారి స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారు. ఈ రాశి వారి స్వతంత్రానికి ఎవరైనా అడ్డు వచ్చారంటే ఆ పనిని వీరు పూర్తిగా వదిలిపెట్టేస్తారు. అయితే వీరికి స్వతంత్రం ఇచ్చారంటే ఎంతటి ఘన కార్యములైనా సరే వీరు సులభంగా చేస్తారు. ఇటువంటి విషయాల కారణంగా వీరిలో అహంకారము, నిర్లక్ష్యము కూడా పెరిగిపోతుంది. ఒక్కొక్కసారి వీరి పతనం కూడా దారితీయవచ్చు. ఈ మేషరాశి వారికి ముఖ్యంగా పొగడ్తలకు లొంగిపోయే స్వభావం ఉంటుంది. ఏదైనా సరే వీరిని సులభంగా బుట్టలో వేసుకోవచ్చు. వీరి శరీరం చాలా శక్తివంతమైనదిగా ఉంటుంది. పెద్ద వ్యాపారాలు నిర్వహించడం వీరికి వెన్నతో పెట్టిన విద్య.
చక్కటి సంభాషణ చాతుర్యం వీరికి ఉంటుంది. వీరికి ఉన్న వాగ్దాటితో వేలాది మంది ప్రజల నోట కట్టుకుని మహాకార్యములు కూడా సాధించగలుగుతారు. వీరిని అనుసరించేవారు వీరికి విధేయులై ఉండి ఎంతటి దుష్కర కార్యములోనైనా సరే దూకగలుగుతారు. అచంచలమైన మనోనిశ్చయము, సాహసము వీరి లక్షణాలు. ఇవి కాకుండా వీరిలో కొంత మూర్ఖత్వం కూడా ఉంటుంది. ముక్కుసూటిగా ఆవేశంగా ప్రవర్తిస్తూ ఉంటారు, కానీ కొంచెం కూడా ఆలోచన చేయరు. మేషరాశి వారికి సాహసమే ఊపిరి. 10 మందిని కూడబెట్టుకున్న నాయకత్వం వహించుట వీరి జీవ లక్షణం. లక్ష్య సాధనలో ఎంత త్యాగముకైనా సరే వీరు వెనుకంజ వేయరు. మేషరాశి వారికి హృదయము దయార్థ హృదయము. ఎవరి మీద అయినా సరే వీరు విపరీతమైన ప్రేమ కానీ విపరీతమైన కోపాన్ని కానీ చూపిస్తారు. అయితే వీరు ఇతరులు ఎంత గాఢంగా వీరిని ప్రేమిస్తారు, ఇతరులు అంత ప్రేమ వీరి పట్ల చూపలేనప్పుడు అంత తీవ్రమైన బాధ కూడా వీరు పడతారు. దీని కారణంగా వీరికి అనారోగ్యము, మానసిక ఆందోళన కూడా కలుగుతాయి. మేషరాశి వారు శారీరకముగా మానసికంగా కూడా చాలా శక్తివంతులు, ఉత్సాహవంతులు అవడం వలన నిరంతర స్త్రీ సాంగత్యం వీరికి అవసరమవుతుంది. దీని కారణంగా వృద్ధాప్యంలో జీవిత భాగస్వామి చేతిలో వీరు కీలుబొమ్మగా అవుతారు. అయితే యవ్వనంలో పురుషులు స్త్రీల మనసును అర్థం చేసుకోవడంలో పొరపడి మోసపోతారు. ప్రేమ వివాహం ఈ రాశి వారికి అసలు కలిసి రాదనే చెప్పాలి. మేషరాశి వారి జన్మత నాయకులు. వీరు పోలీసు, యుద్ధ శాఖల్లో బాగా రాణిస్తారు. యంత్రములు, ఫ్యాక్టరీలు నడుపుట, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నడుపుట వీరికి చాలా సులభము. ఖనిజములు, వస్తు సామాగ్రి, శాస్త్ర చికిత్సా పరికరములు మొదలగు వ్యాపారములు వీరికి చాలా లాభదాయకమవుతాయి. ఈ రాశి వారు రాజకీయాలందు సమర్థులై వ్యవహరిస్తారు. వీరికి ప్రజ్ఞాపాఠవం కారణంగా వీరికి శత్రువులు ఏర్పడే అవకాశం కూడా ఉంటుంది. దీని కారణంగా వీరికి ప్రాణహాని కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారు క్రీడలందు కూడా చక్కగా రాణిస్తారు. వీరికి చక్కటి దర్శ జ్ఞానం కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారు తమ వివాహ జీవితంలో క్రమశిక్షణతో మెలగాల్సి ఉంటుంది. క్రమశిక్షణ, వివేకము కూడా వీరికి చాలా అవసరం అవుతాయి. చూసారు కదండి, మేషరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేం పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.